నమస్తే అండి. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీ క్రోధినామ సంవత్సరం ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మనం మంగళగిరిలోని చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి మరొక కొత్త వీడియో అయితే చేశానండి. ఉగాదికి లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్ చూపిస్తున్నానండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకొని వీడియోలో నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చైనా తీసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త videos కోసం మన vihara tarangini ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసి ఆల్ అని క్లిక్ చేసినట్లయితే ఎవ్రీడే నోటిఫికేషన్ వస్తుంది. మంచి మంచి videos అనేవి మీరు చూడొచ్చండి.
చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యార్న్లో special colours eighteen hundred rupees, పద్దెనిమిది వందల రూపాయల నుంచి గ్రాండ్గా ఉండే మోడల్స్, సిల్వర్ జరీలు, గోల్డ్ జరీలో కొత్త కొత్తగా కలర్స్, చిన్న చిన్న బార్డర్స్, స్పెషల్గా ఉండే వెరైటీస్ పద్దెనిమిది వందల రూపాయల దగ్గర నుంచి రెండు వేల ఆరు వందల యాభై, మూడు వేల నూట యాభై రకరకాల మోడల్స్, ఇరవై ఐదు వందలు, ఇరవై ఆరు వందలు, మూడు వేల నూట యాభై, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు ఉండే మోడల్స్ వచ్చినాయండి. చాలా గ్రాండ్గా ఉంటాయి models, latest varieties, colours, combinations, కొత్త కొత్తగా designer saris, Paithani border style మూడు వేల మూడు వందల యాభై రూపాయలు. బ్యూటిఫుల్గా ఉండే మోడల్స్, కలర్స్, పళ్ళు బ్లౌజు కలర్ కాంట్రాస్ట్లు వస్తాయి. చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ వస్తాయి. మూడు వేల మూడు వందల యాభై రూపాయలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు. కంచి బోర్డర్ల స్టైల్ మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. కంచి బోర్డరు సిల్వర్ జరీతో వస్తుంది. చాలా గ్రాండ్గా ఉంటుంది. ఇది పళ్ళు స్ట్రైప్సే వస్తాయి, అన్నీ కూడా కాంట్రాస్ట్ వస్తాయి. ఈ చీరలు అన్నీ కూడా పళ్ళు బ్లౌజు కాంట్రాస్ట్ వస్తుంది. చాలా గ్రాండ్గా ఉండే కలర్స్ చేయించాం. మన సొంతం, మన సృష్టి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో మనం సొంతంగా డైయింగ్ చేసుకున్నవి. ప్యూర్ ఒరిజినల్ నిలుదారం పట్టు అడ్డం సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన నూలు దారం పట్టు cotton one twenty count cotton mix యారంతో తయారు చేసిన చీరలు. ఈ చీర ధర మూడు వేల ఆరు వందల యాభై రూపాయలు. స్పెషల్గా ఉంటాయి కలర్స్, కొత్త కొత్తగా కాంబినేషన్స్, గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉండాలి. లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చేయిస్తుంటాం. Beautiful designer saris, Paithani border sari, full tissue వస్తుంది. మూడు వేల మూడు వందల యాభై రూపాయలు. పళ్ళు బ్లౌజ్ కలరు కాంట్రాస్ట్ వస్తుంది, మజంతా కలర్. చాలా గ్రాండ్గా ఉంటుంది. అమ్మక చీర అద్భుతంగా అనిపిస్తుంది. ఈ చీరలు మీరు గిఫ్ట్ ఇవ్వండి, సర్ప్రైజ్ చేయండి. పండుగకి ఉగాదికి వస్తుంది కదా, ఇలా స్పెషల్గా ఉంటాయి చీరలు. కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్ వెరైటీస్, కలర్స్, బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్స్ వస్తాయి. ఈ చీర ధర మూడు వేల మూడు వందల యాభై రూపాయలే. లేటెస్ట్గా ఉండే మోడల్స్, ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలర్సు, డిజైనర్ శారీస్ చేయిస్తూ ఉంటాం. గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్స్ బ్యూటిఫుల్గా ఉండే డిజైన్స్. ఎందుకంటే మనం డిజైన్స్ మనమే చేయిస్తుంటాం. రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయల్లో నిజాం బోర్డర్ శారీ, చాలా గ్రాండ్గా ఉండే బార్డర్. మంగళగిరిలో పట్టు cotton mix yarn light weight శారీకి స్పెషల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా ఉంటుంది. Two thousand nine fifty rupees. ఈ చీరలు ఇంతకుముందు చాలా తక్కువ ధరకు ఉండే, ఇప్పుడు పట్టు రేటు పెరిగింది. పట్టు రేటు పెరిగింది కాబట్టి చీరలు ఎక్కువ ఉన్నాయి. ఇప్పుడు ఇంతకుముందు రెండు వేల ఆరు వందలు రెండు వేల ఐదు వందలకే ఉన్నాయి. ఫస్ట్లో అయితే అది చీర రెండు వేల రూపాయలు, ఇప్పుడు రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు అయింది. ఇలా ఉంటాయి శారీస్. కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా పళ్ళు బ్లౌజ్ కలర్లు కాంట్రాస్ట్ వస్తాయి, డిజైనర్గా ఉంటాయి, స్పెషల్గా ఉండే కలర్స్. ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. ఇది మన మంగళగిరి నిజాం బోర్డర్ అంటారు, దాన్ని పెద్దది చేసాం. ఇలాగొస్తాయి శారీస్, చాలా డిఫరెంట్ షేడ్స్, కలర్స్, కొత్త కొత్తగా రంగులన్నీ కూడా కాంట్రాస్ట్, పళ్ళు బ్లౌజులు అట్లా కాంట్రాస్ట్లో వస్తాయి. డిజైనర్ పౌండ్ చెంగులు, స్పెషల్గా ఉండే చీరలు, బ్యూటిఫుల్గా కలర్స్, చెక్స్ గడి చీరల్లో లేటెస్ట్గా ఇవి మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. చెక్స్ వస్తాయి, గడి వచ్చి టెంపుల్ బోర్డర్ వస్తుంది. త్రీ థౌజండ్ ఫోర్ ఫిఫ్టీ రూపీస్లో పట్టు కాటన్ మిక్స్ యార్న్లో స్పెషల్గా ఉండే మోడల్స్, లేటెస్ట్గా ఉండే డిజైనర్స్, గ్రాండ్గా ఉంటాయి. బ్లాక్ క్వీన్స్ మహారాణుల రంగు ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. మూడు వేల నాలుగు వందల యాభై రూపాయలు. చాలా స్పెషల్గా ఉంటాయి కలర్స్, కొత్తగా ఇవ్వాలి రంగులు, ఎప్పటికప్పుడు గ్రాండ్గా అనిపించాలి. హ్యాండ్లూమ్ చీర అంటే ఏదోలే అన్నట్లు కాదు, కొత్తగా రంగులు చేయిస్తాం. లైట్ కలర్స్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటాయో చూడండి. కలర్ కాంబినేషన్స్ కూడా అంత మంచిగా చేయిస్తాం. లైట్ పిస్తా గ్రీన్కి టెంపుల్ బార్డర్ రుద్రాక్ష స్టైల్ వచ్చి చెక్స్, చిన్నపిల్లలు కట్టుకోవచ్చు, పెద్దవాళ్ళు కట్టుకోవచ్చు, అందరికీ ఎవరు కట్టుకున్నా సరే చిన్నపిల్లలు కట్టండి చీర, డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, స్పెషల్గా అనిపిస్తారు, సెలబ్రిటీ లాగా ఉంటారు, అంత మంచిగా ఉంటాయి. పెట్టుబడి చీరలకైనా సరే సూపర్గా వెరైటీస్ వస్తాయి, లేటెస్ట్ డిజైనర్ శారీస్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. బ్యూటిఫుల్గా ఉండే చెక్స్లో కలర్స్ కాంబినేషన్స్ వేరు బోర్డర్స్లో చిన్న చెక్స్, పెద్ద చెక్స్. మూడు వేల రెండు వందల యాభై రూపాయలు, చాలా గ్రాండ్గా ఉంటుంది. శ్రావణి బార్డర్కి చెక్స్, కలర్ కాంబినేషన్స్ చాలా మంచిగా వచ్చినాయి. ఈ చీర రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు, రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయల్లో two thousand eight fifty, two thousand nine fifty checks.
స్పెషల్గా ఉండే కలర్స్ చాలా గ్రాండ్గా ఉంటాయి మోడల్స్. లేటెస్ట్ డిజైనర్ శారీస్, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, కలర్స్ కాంబినేషన్స్ చాలా స్పెషల్గా ఉంటాయి. కలర్స్ కొత్త కొత్త మోడల్స్, డిజైనర్గా ఉండే శారీస్ లాగా అనిపించాలి. ఏ చీర పడితే ఆ చీరలా కాకుండా చాలా గ్రాండ్గా ఉండేటట్లుగా. బోర్డర్లో చెక్స్లో ఇది రెండు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు ధరలో చాలా గ్రాండ్గా బోర్డర్లో చెక్స్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత మంచిగా ఉంటాయో. ఇవన్నీ కూడా పళ్ళు బ్లౌజ్ కలర్ మారుతుంది, కాంట్రాస్ట్ వస్తుంది. స్నఫ్ కలర్ శారీ, దానికి పళ్ళు బ్లౌజ్ కలర్ ఇలా వస్తుంది, గ్రీన్. చాలా గ్రాండ్గా ఉంటాయి. ప్రతి చీర గ్రాండ్గా అత్యంత మనోహరంగా అనిపించాలి చీరలు, అలా ఉండేటట్లుగా తయారు చేయిస్తాం. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్స్ బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్ ఎప్పటికప్పుడు కొత్తగా ఉండాలి. ఇలా కలర్స్ బోర్డర్లో చెక్స్ కానీ డిజైనర్స్ కానీ శారీస్ అన్నీ కూడా చాలా స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి. లేటెస్ట్ వెరైటీస్ చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ మంగళగిరిలో లేటెస్ట్గా colour combinations, borders, designs, saris అన్నీ చాలా స్పెషల్గా ఉంటాయి. మంగళగిరి చీరలు మన సొంతంగా చేసుకున్న మోడల్స్, లేటెస్ట్ డిజైనర్ శారీస్ లాగా, కంచి చెక్స్ లాగా, కంచి బార్డర్ కింద బార్డర్ వచ్చి బార్డర్లో చెక్స్. ఇది యువరాణి బార్డర్ మన సొంతం. రెండు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు, టూ థౌజండ్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్లో యువరాణి బార్డర్. దీనికి పళ్ళు బ్లౌజు కలరు కాంట్రాస్ట్ వస్తుంది. చాలా గ్రాండ్గా అనిపిస్తాయి అమ్మ రంగులు. దయచేసి ఇమిటేషన్ ఫోటోలు పెట్టి వేరు వేరే ఫోటోలు పెట్టి మాకు అలా పంపించవద్దు. మా వీడియో చూసి మాది స్క్రీన్ షాట్ తీసి పంపించండి, మంచిగా ఉంటాయి. మన చీరలు ఫోటోలు పెట్టండి. మీరేదో చీరలు ఫోటోలు పెట్టి పద్దెనిమిది వందలకి కాంట్రాస్ట్ బోర్డర్ పెట్టారు మొన్న ఒకళ్ళు కంచి బోర్డర్ది, అది మన దగ్గర ఉండవు కదా అట్లాంటి చీరలు. లేటెస్ట్ ఇలా స్టైల్గా ఉండే మోడల్స్, కలర్స్, యువరాణి బోర్డర్లో ఎన్ని మోడల్స్ ఎప్పటికప్పుడు కలర్స్ చూడండి ఎంతగా చేంజ్ చేస్తున్నాము. పళ్ళు బ్లౌజులు కలర్ మారుస్తున్నాం, చీరలు రంగులు మారుస్తున్నాం. స్పెషల్గా ఉంటాయి. సిల్వర్ జరీ, గోల్డ్ జరీలో మనం సొంతంగా తయారు చేస్తున్న చీరలు, అందుకని చెప్పి ఇన్ని రంగులు ఇన్ని వెరైటీస్ ఉంటాయి. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. డిజైనర్గా ఉండే శారీస్ అన్నీ స్పెషల్గా ఉంటాయి. కలర్స్ ఎప్పటికప్పుడు కొత్తగా ఇవ్వాలి. మూడు వేల ఐదు వందల రూపాయలు, నాలుగు వేల రూపాయల్లో బుటాస్, three thousand five hundred rupees బుటాస్. ఈ బుటా వచ్చి రిచ్ పళ్ళు వస్తుంది, వీటికి డిజైనర్ పౌండ్ చెంగు వస్తుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. ఇది డిజైనర్ పళ్ళు, దీనికి రిచ్ పళ్ళు అంటారు. ఈ బుటా చీర వచ్చి దీనికి ఇట్లా డిజైనర్ పౌండ్ చెంగు వస్తుంది, ఇలాగుంటుంది, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. స్పెషల్గా ఉండే మోడల్స్ ఉంటాయి, కలర్ కాంబినేషన్స్ చాలా మంచిగా వస్తాయి.
బ్యూటిఫుల్గా ఉండే డిజైన్స్ ఇవ్వాలి. అమ్మకి గ్రాండ్గా అనిపించాలనే మనం ఇన్ని చీరలు హోల్సేల్ షాపుల వాళ్ళకి పంపిస్తున్నా సరే ఇవన్నీ చూడండి చీరలు రంగులు ఎంత మంచిగా వచ్చినాయో. మీరు వీడియో తీసుకోవడానికి చూస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోవడానికి వీలుగానే రంగులు చూపిస్తున్నాను. స్పెషల్గా ఉండే మోడల్స్ వస్తాయి. కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉన్నాయి. మూడు వేల ఐదు వందల యాభై రూపాయలు, నాలుగు వేల రూపాయల వరకు బుటా చీరలు. లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, లక్ష బుటాస్. ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది అంటే అంత బ్యూటిఫుల్గా లక్ష బుటాసు. బార్డర్ చెక్స్ వచ్చేసి గడి చీరలో తిలకం బుటాస్ వస్తుంది. నాలుగు వేల యాభై రూపాయలు, ఫోర్ థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. ఈ చీర చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ఎక్కడ దొరకదు మా చీర లాంటి చీర, వేరే చోట ఉండదని చెప్తాం కదా. తీసుకోండి, ఇలాంటి చీర ఎక్కడన్నా దొరుకుతుందేమో, ఎవరి దగ్గరైనా ఉంటుందేమో చూడండి ఇలాంటి చీర. ఇది చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ అంటే రిచ్ పళ్ళు వస్తుంది, గోల్డ్ జరీ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత మంచిగా చేశారో. ఇలా బ్యూటిఫుల్గా ఉంటుంది కలర్స్, చాలా గ్రాండ్గా అనిపిస్తుంది. కొత్తగా చేయాలి, అమ్మకి మంచిగా ఉండాలి, దేవతలాగా అనిపించాలి. చీర కట్టుకున్నారంటేనే అద్భుతంగా ఉంటుంది. దాంట్లో హ్యాండ్లూమ్ చీర ఇంకా గ్రాండ్గా ఉంటుంది. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీర అంటేనే స్పెషల్గా అనిపిస్తారు. అంత గ్రాండ్గా ఉండే బార్డర్స్ ఉన్నాయి. లేటెస్ట్ వెరైటీస్, బార్డర్స్ కొత్త కొత్తగా తయారు చేయిస్తుంటాం ఎప్పటికప్పుడు స్పెషల్గా ఉండే బార్డర్స్. ఇది కొత్త బార్డరు, తిలకం బుట్ట వచ్చి చెక్స్ వచ్చింది. నాలుగు వేల యాభై రూపాయలు ఈ బార్డరు. ఇంత గ్రాండ్గా అనిపిస్తుందో చూడండి. చాలా లైట్ వెయిట్ వస్తుంది. ప్యూర్ ఒరిజినల్ పట్టుపురుగు దారంతో చేసిన చీరలు. సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ మన సొంతంగా తయారు చేసుకున్న నూలు దారంతో తయారు చేసిన చీరలు. నాలుగు వేల యాభై రూపాయలు, మూడు వేల ఎనిమిది వందలు, నాలుగు వేల యాభై రూపాయలు, నాలుగు వేల ఐదు వందల రూపాయల వరకు డిజైనర్గా ఉండే శారీస్. బుటాసు, డిజైనర్సు, రిచ్ పళ్ళులు, కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. డీసెంట్గా అనిపిస్తాయి కలర్సు, లేటెస్ట్ వెరైటీసు, కొత్త కొత్తగా డిజైనర్ శారీస్గా ఇవ్వాలి, గ్రాండ్గా అనిపించాలి. చీర ఏదో చీరలు ఏయో మోడల్స్ లాగా ఉండవు. మన దగ్గర చీరలు అంటే చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది చూడండి, చిన్న బుటా వచ్చి దాంట్లో మళ్ళీ పెద్ద బుటా వచ్చింది. ఈ బోర్డర్సు లేటెస్ట్గా డార్క్ బోర్డర్స్, ప్యూర్ బ్లాక్ బోర్డర్స్తో చేయించాం చీరలు. కేవలం కంప్లీట్ బ్లాక్ బార్డర్తో చేయించాం చీరలు. ఈ చీర ధరలు నాలుగు వేల తొమ్మిది వందల యాభై రూపాయలు. ఈ చీర ఇట్లా వస్తుంది శారీ మొత్తం ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ రూపీస్లో. ఇది పళ్ళు డిజైనర్ పౌండ్ చెంగు, రిచ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ మీకు బార్డర్ అదే వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. బ్లాక్ కావాలని చెప్పి చేయించాం, బ్లాక్ వేరే అంత ధైర్యం చేయరు. ఐదు వేల రూపాయల్లో నల్ల చీర ఎవరు కొంటారు? కానీ మన దగ్గర తీసుకుంటారు, షాపుల వాళ్ళకి పంపిస్తాం. అలాగే అమ్మలు కూడా మా దగ్గర బ్లాక్ బార్డర్ చీరలు, బ్లాక్ పట్టు చీరలు, ప్యూర్ పట్టు బై పట్టులోనే బ్లాక్ శారీ చేయించాం మనం. అట్లాంటి చీరలు ఉంటాయి స్పెషల్గా, కలర్ కాంబినేషన్స్ మంచిగా వస్తాయి. లక్ష బుటా చీర ఇది.
స్పెషల్గా ఫోర్ థౌజండ్ నైన్ ఫిఫ్టీ రూపీస్లో చాలా గ్రాండ్గా ఉంటుంది. ఎంత బాగుందబ్బా. రెడ్ కలరు, ప్యూర్ మిర్చి రెడ్, టమోటా పింక్ మిర్చి రెడ్ మిక్స్ లాగా వచ్చింది. చాలా బాగుంది చీర. ఫంక్షన్స్లో మీరు కట్టుకోండి, ఎంత అద్భుతంగా ఉంటారో తెలుసా, ఎంత రాయల్గా అనిపిస్తారు తెలుసు ఈ చీరలో. వేరే ఎవరికి ఉండదు, మీకే అంత గ్రాండ్గా అనిపిస్తారు. వేరే వాళ్ళు ఎవరు మీ ఫంక్షన్లో ఈ చీర లాంటి చీర కట్టుకురారు, అంత గ్రాండ్గా అనిపిస్తాయి. చిన్న బుట్టాలు వచ్చినాయి, ధర తక్కువ ఉంటాయి, వేరువేరుగా ఉంటాయి. అవి నాలుగు వేల తొమ్మిది వందల యాభై, ఐదు వేలు. నక్షత్ర బుట్ట ఫోర్ థౌజండ్ టూ ఫిఫ్టీ. నక్షత్ర బుట్ట ఇలా బోర్డర్లో బుట్ట వస్తుంది. స్పెషల్గా ఉంటుంది చీర, గ్రాండ్గా ఉంటాయి. కలర్ కాంబినేషన్స్, రిచ్ పల్లూస్, ప్యూర్ హ్యాండ్లూమ్స్, మంగళగిరిలో మనం సొంతంగా తయారు చేసుకున్నవి. మీరు మా మగ్గాలు కూడా చూడొచ్చు, మన వీడియో పెట్టాం చూసారా? మంగళగిరి చేనేత చీరలు వీడియో చేసి పెట్టాం, మీరు చూసే ఉంటారు మా vihara tarangini యూట్యూబ్ ఛానల్లో. మన ఛానల్కి పెట్టాం, అది మన మగ్గమే, భాస్కర్ గారి మగ్గం అది, ఆయన చేశారు. స్పెషల్గా ఉంటుంది. ఆ వీడియో చేయించాం. రెడ్ కలర్ శారీను లక్స్ గ్రీన్ శారీ చేస్తున్నారు, చిన్న బోర్డర్స్ ఇచ్చాం. ఆ వీడియో చూడండి. మనం సొంతంగా చేసుకుంది మంగళగిరిలో, మన సొంతం, మనం మగ్గాలు పెట్టాం. ఎక్కువ మగ్గాలు ఉన్నాయి, షాపుల వాళ్ళకి సప్లై చేస్తాం కాబట్టి మనకి ఎక్కువ మగ్గాలు ఉన్నాయి కాబట్టి ఒకసారి వీడియో చేయాలని చెప్పి అక్కడ వీడియో చేసాం. మన సొంతంగా తయారు చేసుకున్న చీరలు, లేటెస్ట్ వెరైటీస్, స్పెషల్గా ఉండే డిజైనర్ బోర్డర్స్, పట్టు కాటన్ మిక్స్ శారీలో మంగళగిరిలో స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి. మన షాప్ హైవే మీదే ఉంటుంది, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర హైవే మీద మన షాప్ ఉంటుంది. లేటెస్ట్గా ఉండే డిజైన్స్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ చాలా బాగుంటాయి. రెండు వేల రూపాయల ధర దగ్గర నుంచి మూడు వేలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేల రూపాయల్లో స్పెషల్గా ఉండే మోడల్స్. ఈ చీర ధర నాలుగు వేల యాభై రూపాయలు. ఇది డిజైనర్ బుటా వచ్చింది, తిలకం బుటా కాకుండా గడి వచ్చింది చీరలో. రిచ్ పళ్ళు, silver zari, Kanchi border, four thousand fifty rupees. పట్టు చీరలు ఇవి ప్యూర్ పట్టు, ఒరిజినల్ మంగళగిరి పట్టు శారీ, మనం సొంతంగా తయారు చేసుకున్న చీరలు. స్పెషల్గా ఉంటాయి, కలర్స్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా వెరైటీస్ ఉన్నాయి. లేటెస్ట్గా ఉండే మోడల్స్ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలర్స్ ఆవిష్కరణ చేస్తూ ఉంటారు మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు. రంగులు డైయింగ్ సొంతంగా తయారు చేస్తాం, నూలు మనమే తయారు చేస్తున్నాం ఇప్పుడు సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లు నుంచి. ఆ సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లు నుంచి వచ్చిన నూలు దారాన్ని డైయింగ్ చేయిస్తాం రంగులతో, పట్టు రంగులు డైయింగ్ చేయిస్తాం. స్పెషల్గా ఉంటాయి శారీస్, లేటెస్ట్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్. షాపుకి వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు, దయచేసి అర్థం చేసుకోండి. ఇది హోల్సేల్ షాపు, చాలా స్వల్ప లాభానికి వ్యాపారం చేస్తున్నాం మనం.
కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి. వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు అస్సలు, వీడియో కాల్స్కి ఆస్కారం లేదు. స్పెషల్గా ఉండే కలర్స్ ఉంటాయి, ఎప్పటికప్పుడు కొత్త కొత్త రంగులు ఇస్తాం. లేటెస్ట్ డిజైనర్ శారీస్ ఉంటాయి, కొత్త మోడల్స్, డిజైనర్ శారీస్, సెలబ్రిటీస్ కావాలి అనుకుంటే వాళ్ళందరికీ లేటెస్ట్గా ఉంటాయి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్, మంగళగిరి.